ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ శుభవందనాలండి. ఈ ఉదయకాల సమయంలో సామెతలు ఇరవై మూడు పద్దెనిమిది వాక్యాన్ని చదివి మనము దేవుని సముఖంలో ఈ రోజు కొరకు ప్రార్థన చేద్దాం. నిశ్చయముగా ముందు గతి రానే వచ్చును, నీకు ఆశ భంగము కానేరదు. దేవుని బిడ్డలారా, నిశ్చయముగా ముందు గతి నీకు రానే వచ్చునని తెలుగు బైబిల్లో ఉంది. కానీ ఇంగ్లీష్ బైబిల్లో, తమిళ బైబిల్లో మనం చదివేటప్పుడు దేవుని వాక్యం చెప్తుంది, నిశ్చయముగా నీకు మంచి భవిష్యత్తు రానే వచ్చును, నువ్వు ఆశాభంగము కానేరవు అని వేద గ్రంథం చెప్తుంది. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేని కొరకైతే మీరు ప్రార్థన చేసుకుంటున్నారో, ఏ విషయములకైతే దేవుని సముఖం నుంచి ఒక మంచి ఉత్తరం కావాలని మీరు ఎదురు చూస్తుంటున్నారో, నిశ్చయముగా మీకు ఒక జవాబుని, మంచి ఉత్తరాన్ని దేవుడు ఖచ్చితంగా ఇచ్చును. ఎందుకంటే దేవుని వాక్యం చెప్తుంది చూడండి, నీ యొక్క నమ్మకం ఆశాభంగము కానేరదు అని. మనుషుల్ని మనం నమ్మేటప్పుడు చాలాసార్లు మనం సోలిపోతాం, ఎందుకంటే మనుషుల గతి అంతే. కానీ ప్రభు అయిన దేవుడు తన పైన విశ్వాసం ఉంచి, తన పైన నమ్మకం ఉంచి ఆయనను వెతికేటువంటి దేవుని బిడ్డల్ని ఆశాభంగం అవడానికి ఆయన వదిలి ఇవ్వనే ఇవ్వడు. ఎందుకంటే కీర్తనలు ముప్పై నాలుగు ఐదో వాక్యం చెప్తుంది, వారు ఆయన తట్టు చూడగా వారి యొక్క ముఖములు ప్రకాశింపబడిన, వారు ఆశాభంగము కాలేదని దేవుని వాక్యం చెప్తుందండి. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ముఖాన్ని చూసి దేవుని తట్టు చూసేటువంటి యొక్క దేవుని బిడ్డలకు దేవుడు అద్భుతాన్ని చేసే దేవుడుగా ఉంటున్నాడు. మంచి భవిష్యత్తుని ఇచ్చే దేవుడుగా ఉంటున్నాడు. ఈరోజు మీ యొక్క భవిష్యత్తు కొరకు మీరు ప్రార్థన చేసుకుంటున్నారా? దేవుని సముఖములో కాచుకుంటున్నారా? మీ యొక్క బిడ్డల కొరకు, మీ బిడ్డల భవిష్యత్తుల కొరకు, లేకుంటే ఏ విషయం కొరకు అయితే దేవుని సముఖములో మీరు ప్రార్థన చేస్తుంటున్నారో ఆ విషయంలో ఖచ్చితంగా దేవుడు మీకు ఒక అద్భుతాన్ని చేయును. ఎందుకంటే సామెతలు ఇరవై మూడు పద్దెనిమిది చెప్తుంది, మీరు ఆశాభంగం కానేరని. వాగ్దానాన్ని నమ్మేటప్పుడు దేవుడు మన జీవితంలో ఖచ్చితంగా ఒక అద్భుతాన్ని చేసే దేవుడుగా ఆయన ఉంటున్నాడు. ఎందుకంటే వాగ్దానాలను నెరవేర్చే దేవుడుగా ఆయన ఉంటున్నాడు. ఆయన వాగ్దానాలలో నమ్మదగిన దేవుడు. ఈ వాక్యం ప్రకారం మిమ్మల్ని ఆశీర్వదించి ఆశాభంగము కాకుండా మిమ్మల్ని జీవంగల సాక్ష్యంగా దేవుడు హెచ్చించి అనేక మందికి ముందు ఆయన యొక్క రాయబారిగా మిమ్మల్ని ఉంచునుగాక. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామండి. మహోన్నతమైన ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలు ఏకీభవించి ప్రార్థించేటువంటి యొక్క ప్రతి ఒక్క దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళను ఆశీర్వదించండి, మీ రక్తపోటులో దాచుకోండి, మీ కృపా ప్రసన్నత వీళ్ళపైన దిగునుగాక. మీ యొక్క దీవెనలు వీళ్ళపైన దిగని, మీ యొక్క అభిషేకం వీళ్ళపైన దిగని, మీ ప్రసన్నత వీళ్ళపైన దిగని, వీళ్ళని ముట్టండి నాయన, సహాయం చేయండి నాయన. నా దేవా, ఏ విషయం కొరకైతే మీ సముఖంలో ప్రార్థన చేసుకుంటున్నారో ఆ విషయంలో ఒక అద్భుతాన్ని చేయండి నా రక్షకానికి స్తోత్రములు. వీళ్ళు ఆశాభంగం కాకూడదు నా దేవా, జీవంగల సాక్ష్యంగా నిలవాలి, వీళ్ళ యొక్క నమ్మకం వర్ధిల్లాలి. అవును ప్రభువా, నా రక్షక, కీర్తనలు ముప్పై నాలుగు ఐదో వాక్యం చెప్తుంది, మీ తట్టు చూసేటప్పుడు జీవంగల సాక్ష్యంగా మీరు నిలుపుతారని. సామెతలు ఇరవై మూడు పద్దెనిమిది ప్రకారం నమ్మకం వ్యర్థం కాకుండా మీరు నాయన అద్భుతాన్ని చేస్తారని దేవుని వాక్యం చెప్తుంది. వీళ్ళ యొక్క నమ్మకం వ్యర్థం కాకూడదు నా రక్షక. ఒక అద్భుతాన్ని వీళ్ళ జీవితంలో చేయండి, ఒక అతిశయాన్ని వీళ్ళ జీవితంలో చేయండి. మీ మహిమతో వీళ్ళను ముట్టండి అయినా, సహాయం చేయండి, దీవించండి. మీ కృపా ప్రసన్నత వీళ్ళపైన దిగునుగాక. మహిమ ఘనత స్తుతి మీకే యేసయ్య నామములో వేడుకుంటాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. Have a good day.